జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
ఇలా చూడండి, చేతులెత్తండి. జై భీమ్. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనం మనల్ని పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం కావాల్సి వచ్చింది. ఆ రాజ్యాంగాన్ని రచించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ముసాయిదా కమిటీ ఏర్పడడం, ఆ ముసాయిదా కమిటీ చేసినటువంటి సూచనల ప్రకారం 1949 నవంబర్ 26వ తారీఖున ఆ రాజ్యాంగ సభ ఆమోదించడం జరిగింది. ఆ సందర్భంగా 76వ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని మన Rajahmundry తూర్పుగోదావరి జిల్లాలో ఘనంగా జరిపించడానికి మా SC ST doctor BR Ambedkar గారి మెమోరియల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పాంప్లెట్ కరపత్ర ఆవిష్కరణ మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి దాస వెంకటరావు గారు ఆవిష్కరిస్తారు. వచ్చిన అందరికీ కూడా జైభీములు తెలియజేస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం సమర్పించిన రోజు నవంబర్ 26వ తారీఖు ఉదయం 11 గంటలకే అంబేద్కర్ భవనం, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఆవిష్కరించబడుతుంది. అదేవిధంగా 50 మంది Rajahmundry ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1947 ఆగస్టు 15 ఫస్ట్ స్వతంత్రం వచ్చిన టైంలో రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది పార్లమెంట్కి. ఆ రాజ్యాంగాన్ని ఈ రోజుకి 76 సంవత్సరాలు పూర్తయింది. దాన్ని పురస్కరించుకుని మన అందరము భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశం మేధావిని అందరూ సత్కరించుకుని ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీలో పత్రిక ఆవిష్కరణ జరగడం జరుగుతుంది. ఎందువల్లంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి 76 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మా యొక్క చైర్మన్ అయిన దాసి వెంకటరావు గారు, కోరుకుని చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, అలాగే సభ్యులందరితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని పాంప్లెట్ ఆవిష్కరణని మేము ఇచ్చేసాము ఇక్కడ. కాబట్టి రేపు 26వ తారీఖు బుధవారం నాడు కంపల్సరిగా దళితులు, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు ప్రతి ఒక్కరు కూడాను 26వ తారీఖు 10 గంటలకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనందరూ కలిసి ఒక ఐక్యంగా అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పార్లమెంట్కి అందజేసిన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్ తెలుగు.
26
76 సంవత్సరాలైన సందర్భంలో ఆ మహామేధావికి అందరూ కూడా నివాళులర్పించాలి. వారి యొక్క కృషిని శ్లాఘించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తాడిత పీడిత ప్రజానికానికి వారు ఇచ్చినటువంటి సందేశం వారి ఆకాంక్షలకు అనుగుణంగా మరి 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా అత్యద్భుతంగా పరిపాలన సాగడానికి సహకరించినటువంటి ఆ మహోన్నత నేత రచించినటువంటి రాజ్యాంగ దినోత్సవాన్ని విజయవంతం చేయాలి. దానికి ఈ నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులతో సహా యావన్ మంది కూడా రేపు నవంబర్ 26న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర జరిగేటువంటి కార్యక్రమానికి హాజరై ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.